Hello friends, welcome to P V B L channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మనము పులిహోర సాస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అది కూడా చేదు రాకుండా ఎలా చేసుకోవాలో, నెక్స్ట్ వచ్చేసి ఎలా ప్రిపేర్ చేసుకుంటే ఒక ఫి ఒక ten days fifteen days నిల్వ ఉంటుందో అలాగా నేను చూపిస్తాను. అదే కాదండి, నిమ్మరసాన్ని ఎలా తీసుకుంటే మనకు చేదు రాకుండా ఉంటుందో, ఎలా ఉడికించుకుంటే మనకు చేదు రాకుండా ఉంటుందో నేను చూపిస్తాను. అంతేకాదు ఏదైనా దోషం ఉంటే కూడా పోతుందండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దామా? అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేసేద్దాము. అంతకంటే ముందు ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ఆల్లో కానీ ఉంచారంటే నేను ఏదైనా వీడియో చేసినప్పుడు నోటిఫికేషన్ మీకు ముందు వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. మనము లెమన్ జ్యూస్ తీసి పెట్టుకున్నాము. అందులో త్రీ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకునేసి మిక్స్ చేసుకోవాలి. బాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూశారు అంటే మీకు ఒక లాస్ట్లో ఒక చిట్కా నేను చెప్తాను, నిమ్మరసం ఎలా పిండాలి అనేది. ఇలా చేసి పెట్టుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. మీరే చూస్తారు కదా, పూర్తిగా స్కిప్ చేయకుండా వీడియోనైతే పూర్తిగా చూడండి. ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది ఏమంటారంటే పచ్చివి కలిపితే పచ్చివి కలిపేసుకుంటారండి. ఎందుకంటే నిమ్మరసం ఉడికితే చేదు వస్తుంది అనేసి పచ్చివే కలుపుకుంటారు. కానీ నిమ్మరసం అయితే చేదు రాదు, ఉడికితే చాలా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, పచ్చిమిర్చీలు ఎక్కువ పచ్చిమిర్చీలు ఒక ఐదు తీసుకోవచ్చు, ఎండుమిర్చి ఒక ఐదు తీసుకోవచ్చు అండి. రెండు కలిపి, నాకు పచ్చిమిర్చి అందుబాటులో లేదు కాబట్టి నేను ఒక్క పచ్చిమిర్చి ఉంది ఇంట్లో, అదే వేసాను. నెక్స్ట్ వచ్చేసి పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వేరుశనగపప్పు కూడా తీసుకోవచ్చండి, నాకు అందుబాటులో లేక తీసుకోలేదు నేను. నెక్స్ట్ వచ్చేసి ఇంగువ కంపల్సరీ అండి. పులిహోరలో ఇంగువ వేశారంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఇంగువ లేని పులిహోర తినాలంటే అది నచ్చదు. మ్యాక్సిమం చాలామంది ఇంగువ లేనిదే పులిహోర చేసుకోరు. నెక్స్ట్ వచ్చేసి పసుపు అండి. కలర్ చేంజ్ అయింది కదా, మీకు వీడియోలో అలా కనిపిస్తుంది, ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా మామూలుగా పసుపు. ఒక త్రీ టేబుల్ స్పూను పసుపు తీసుకోండి. Three tablespoon salt, three tablespoon పసుపు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రిపరేషన్ చూద్దామండి. ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ చూస్తున్నారు కదా, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకునేసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయాయి కదా, మనం తీసేసి పక్కన పెట్టేస్తాము. ఇలా ఫ్రై అయినవి తీసి పక్కన పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అదే ఆయిల్లో పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసాను. నెక్స్ట్ వచ్చేసి అదే ఆయిల్లో పచ్చిమిర్చి వేగుతుండగానే ఎండుమిర్చి వేసేసి బాగా వేగించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ అంటే ఎక్కువగానే వేగాలండి. ఈ మిర్ ఈ ఎండుమిర్చి ఎక్కువ వేగాయి అంటే మనము నెక్స్ట్ మనం నిల్వ ఉంచుకుంటాం కదా, ఆ నిల్వ ఉంచుకున్నప్పుడు ఆ పులుపు ఉప్పు అంతా దానికి పట్టేసి చాలా టేస్ట్ వస్తాయి, చాలా బాగుంటాయండి మిరపకాయలు. అలాగా తినేస్తాం కూడా. ఈ పులిహోరతో పక్కన సైడ్ సైడ్ డిష్గా తీసుకొనేస్తాము. చూస్తున్నారు కదా, అలాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తాయండి. ఇవి మాడిపోతే చేదు వస్తాయి, అదంతా ఏముండదు. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర. అన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్కువగానే పడతాయండి. కరివేపాకు. నెక్స్ట్ వచ్చేసి ఇంగువ వేసుకుందాము. ఇంగువ వేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. అన్నీ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంగువ కూడా ఫ్రై అయిపోయింది కదా, పసుపు వేసుకుందాము. పసుపు పసుపు ఫ్రై అయిన తర్వాత పసుపు ఊరికే ఫ్రై అయిపోతుందండి. కొంతసేపు మనం కానీ ఒక హై ఫ్లేమ్లో కానీ అలాగ పెట్టాము అంటే మాడిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది పల్ప్ తోటి మనం తీసి పెట్టుకున్నాం కదా, సాల్ట్ వేసి పెట్టి పెట్టుకున్నాము. ఒకసారి కలిపేసేసి ఈ నిమ్మరసాన్ని ఈ ఈ మిశ్రమంలో వేసేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకోవాలండి, లేదంటే చిటికలు ఎగిరి పడతాయి. తర్వాత వచ్చేసి అలాగా వేసేసుకున్నాక వేసేసుకున్నాక కలిపి పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి ఇలా మరుగుతుంది కదా, అట్లా మరుగుతూ మరుగుతూనే సడన్గా
ఎగస్ట్రాలు చేయమాకు. బాటిల్కి నీళ్ళు పోయి.
చిక్కబడిపోతుందండి. అది కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఆ అడుగున మనం సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్ అడుగున పట్టేస్తుంది. అడుగున పట్టకుండా ఉండాలి అంటే మధ్య మధ్యలో అలా అలా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, చూస్తూనే చూడండి తగ్గి అది చిక్కబడిపోయేసి చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి వచ్చేసింది. ఆయిల్ పైకి వచ్చేసింది, ఇలా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికించుకుంటే మీకు సాస్ అనేది ఒక పదిహేను రోజుల వరకు ఉంటుందండి. ఎందుకంటే ఆయిల్ ఉప్పు ఉంటుంది కదా ఎక్కువగా, మనకు రైస్లోకి సరిపోయేంత ఆయిల్ ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇది ఊర ఊరగాయ లాగా ఇలాగా చిక్కగా రావాలి. చూస్తున్నారు కదా, ఊరగాయలాగా నిలువ ఉంటుందండి. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇంకా మనకు సాసు ప్రిపేర్ అయిపోయినట్టే. ఇలాగా పైకి రావాలండి ఆయిల్. మనం వేసిన ఆయిల్ మొత్తం ఫస్ట్ అస్సలు కనిపించలేదు కదా, ఇప్పుడు చూడండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇలా చేసుకుంటే చాలా టేస్టీ అయితే ఉంటుందండి. నేనైతే టెన్ డేస్కి ఒకసారి అలాగా చేసి పెట్టేస్తాను. చేసి పెట్టేటప్పుడు ఒక మధ్యాహ్నం ఒకవేళ రాత్రి అన్నం మిగిలిన చేసిన అలాంటి టైంలో ఈ ఈ పులుసుని ఆ రైస్లో వేసేసుకొని కలిపేసుకున్నామంటే టిఫిన్కి అలాగా సరిపోతుంది. మీకు రైస్లో కూడా కలిపి చూపిస్తామనేసి నేను రైసు అదే రైస్ అయితే చల్లారబెట్టుకుని వేసుకోవాలండి. పులుసు రైస్ని చల్లారబెట్టుకుని వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేస్తే బాగోదు. చల్లారబెట్టి వేసుకుంటే మనము మనకు సరిపోయినంత పులుసు చూసుకునేసి వేసుకోవాలి.
నేను చేస్తున్నాను కాబట్టి రైస్ కలిపి చూపిస్తామని నేను కలుపుతున్నాను. ఇలాగా చల్లార పెట్టుకొని రైస్ కలుపుకుంటే చాలా బాగుంటుందండి. టూ డేస్ అయినా కానీ రైస్ పాడవదు. కొంచెం పొడిగా వార్చుకుంటాం కదా రైసు, ఈ పులిహోరకి పొడిగా వార్చుకొని ఆరబెట్టేసుకుని కలిపారు అంటే, ఈ పులుసు వేసి కానీ కలిపారు అంటే టూ డేస్ వరకు రైస్ కూడా పాడవదండి, ఫ్రెష్గానే ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు ప్రిపేర్ చేయండి. మీరు ప్రిపేర్ చేసి మీకు కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇలా కలుపుకొని మనం వేరుశెనగ పప్పు కానీ మనం ఇందాక వే వేగించి పెట్టుకున్నాం కదా, ఇది వీడి లైటింగ్ ప్రాబ్లం అండి, కలర్ కనిపించట్లేదు. ఇందాక పసుపు కూడా అలా కనిపించలేదు కదా, అదే లైటింగ్ ప్రాబ్లం వల్ల అది వైట్గా కనిపిస్తుంది. కలర్ అయితే మీకు చిట్కా చెప్తానన్నాను కదా, ఎవరైనా నిమ్మరసం ఇలా తీస్తారు, ఇలా ఎప్పుడు కూడా నిమ్మరసం పులిహోరకి ఇలాగ తీయకూడదండి. ఒక ఇలాగ చూడండి, నేను ఎలా చూస్తున్నా, నేను తీస్తున్నాను. ఇలాగా నిమ్మరసం తీసుకున్నానంటే ఇందులో నుంచి వెనక వైపు నుంచి కూడా ఇక్కడ పసుపు దగ్గర ఉన్న వాటర్ వస్తుందండి. ఆ వాటర్ కూడా అందులో పడిపోవడం వల్ల మనకు ఉడకబెడితే చేదు వస్తుంది అంటారు. అట్లాగైతే రాదు. ఎప్పుడైనా సరే పులిహోరకి నిమ్మరసము ఇలాగా తీసుకున్నామంటే మనకి ఎప్పుడు చేదు రాదు. తీసుకుంటే మొత్తం పూర్తిగా కూడా వచ్చేస్తుందండి. మనం స్ట్రైనర్ పెట్టి కూడా అది పెట్టి తీ నొక్కుతాము కదా నిమ్మరసం తీసుకునేది, అది కూడా అవసరం లేదండి. దానిలో కూడా మనకు రసం పూర్తిగా రాదు. ఇలా చేసుకు ఇలా చేసుకుంటేనే మనకు నిమ్మరసం పూర్తిగా వస్తుంది, చేదు రాకుండా, వగరు రాకుండా, తిమ్మిరి లేకుండా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పల్పు ఉండాలండి. పల్పు ఉంటే చాలా బాగుంటుంది. అలాగా గింజలు తీసేసి ఈ పల్పు తోటే మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగా తీసుకోవాలండి ఎప్పుడైనా పులిహోరకి నిమ్మరసము. ఇలా తీసుకుంటే మీకు తిమ్మిరి చేదు రాదు. చూడండి, పులిహోర మనకు ప్రిపేర్ పులిహోర సాసు మనకు ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఒక మామూలుగా అయితే ఒక టిన్లో తీసి పెట్టేసి, నేను ప్లాస్టిక్ స్టీల్ వాటిల్లో తీసి పెట్టామంటే బాగోదండి, పాడైపోతాయి. అందుకని ప్లాస్టిక్ టిన్ తీసుకున్నాను నేను. కానీ ఇది పింగాణి దానిలో జాడీ ఉంటుంది కదా, దానిలో కానీ గ్లాస్ బౌల్లో కానీ తీసుకున్నాము అంటే చాలా బాగుంటుంది. ఈ ప్లాస్టిక్ దానిలో తీసి పెట్టుకునే కానీ స్టీల్ కానీ ఏమి దీనిలో అయితే ఉంచకూడదండి. ఎప్పటికప్పుడు మనం వేసుకొని చెమ్మ లేకుండా స్పూన్ పెట్టి వేసుకొని తీసేసుకోవాలి. అంతేకాదండి, ఈ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank for watching. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.